నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల చట్టానికై రాష్ట్రవ్యాప్త బీసీ బంద్లో భాగంగా వనపర్తి పట్టణంలో బీసీ సంఘాలు, లెఫ్ట్ పార్టీల ఆధ్వర్యంలో బంద్ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. కార్యక్రమంలో మాస్లైన్ పార్టీ, టీయూసీఐ శ్రేణులు పాల్గొని బంద్ విజయవంతంలో కృషి చేశారు.
బీజేపీ పాలసీ పోరాడదాం, బీసీ రిజర్వేషన్ల సాధనకై పోరాడదాం, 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 బీసీ రిజర్వేషన్ల అమలుకై పోరాడదాం. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న బీసీ రిజర్వేషన్ల సాధనకై బంద్.
ఈ సందర్భంగా టీయూసీఐ జిల్లా కార్యదర్శి పి అరుణ్ కుమార్ మాట్లాడుతూ నలభై రెండు శాతం రిజర్వేషన్లపై బీజేపీ పార్టీ డ్రామాలను కట్టిపెట్టి దీనిపై వెంటనే చట్టం చేసి తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని డిమాండ్ చేశారు.
మాస్ లైన్ పార్టీ ఎప్పుడైతే బీసీ జేఏసీ పిలిపించిందో ఆ రోజే మా సంపూర్ణ మద్దతు ఈ రాష్ట్రంలో బంద్కి మేము తెలియజేస్తాం. మా శక్తి మేరకు పాల్గొంటామని కూడా మాస్ లైన్ పార్టీ ఎప్పుడైతే బీసీ జేఏసీ పిలిపించిందో ఆ రోజే మా సంపూర్ణ మద్దతు ఈ రాష్ట్రంలో బంద్కి మేము తెలియజేస్తాం. మా శక్తి మేరకు పాల్గొంటామని కూడా పిలిపించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు బంద్లో పాల్గొంటే మీకు అందరూ కూడా సిపిఎంఎల్ మాస్ లైన్ వనపర్తి జిల్లా కమిటీ నుంచి పేరు పేరు జేజే తెలుస్తూ, మిత్రులారా, ఈ దేశంలో అత్యంత వెనుకబడిన కులాలు, వెనుకబడిన వర్గాలు, బీసీలు చదువులు, ఉద్యోగాల్లో, రాజకీయాల్లో వెనుకబడి ఉన్నారు. ఈ నేపథ్యంలో కనీసం ఈ స్థానిక ఎన్నికలైనా నలభై రెండు శాతం రిజర్వేషన్లు వచ్చి కనీసం ముందు తీసుకుపోయే ఉద్దేశంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నాన్ని కూడా ఈ కేంద్రంలో ఉన్న గవర్నమెంట్ నలభై రెండు శాతం రిజర్వేషన్లు గవర్నర్ అనుకున్నారు, రాష్ట్రపతి అడ్డుకున్నారు. ఈ కేంద్ర గవర్నమెంట్ నైన్త్ షెడ్యూల్లో చేర్చకుండా బీజేపీ కుట్రకు పూర్తిగా ఈరోజు బీసీ రిజర్వేషన్ అడ్డుకోవడం అనేది దుర్మార్గం చర్య విషయాన్ని మొత్తం దేశంలో ఉన్న బీసీ వర్గాలే కాదు, మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించాలి, ఖండించాల్సిన పరిస్థితి ఉన్నది. వాటికి వ్యతిరేకంగా పోరాడాలి. అంతేకాదు, మనకు తెలుసు రెండు వేల పంతొమ్మిదిలో ఎవరు అడిగారు? బీసీ అగ్రవర్ణాలకి, రెడ్లకి, బ్రాహ్మణులకి ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని అనేక సంవత్సరాలుగా ఏలుతూ దోపిడీ చేస్తున్న వ్యవస్థలకి వాళ్ళకి ఉన్న పర్సెంటేజ్ తక్కువ ఉంటే పోనీ వాళ్ళ శాతం ఉందని వాళ్ళు అడగకపోలే వాళ్ళకి పది శాతం రిజర్వేషన్ కల్పిస్తూ మూడే రోజులు పట్టింది. సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన, కేంద్రంలో సంబంధించిన ఏదైతే మినిస్టర్స్ ఆమోదించారు, రాజ్యాంగం సవరించారు, బిల్లు పాస్ చేసుకున్నారు.
హనుమంత్ డ్యూటీ లేదా?
మూడే రోజుల్లో పట్టింది. అంటే ఇది ఎంత దుర్మార్గం చూడండి.
డ్యూటీ లేదా తమ్మి? పోతున్నావు
ఆరు నెలలుగా కొట్లాడుతున్నారు, ఆరు నెలలుగా తీర్మానం చేసారు, అసెంబ్లీ తీర్మానం చేసింది, సంబంధించింది సెట్ సంబంధించి రాజ్యాంగాన్ని సవరించడం కోరింది, మన గవర్నర్ పంపించారు, రాష్ట్రపతి పంపించారు, ఆమోదించలేదు.
మొత్తం బందేనా? అదే ఇక్కడ పోతున్నావు అప్పుడు పోతున్నాడు మనోడు. ఇప్పుడు ఆడికి పోతున్నావు మీరు?
అంటే ఎంత వివక్ష ఉందో మనం అర్థం చేసుకోవాలి.
నిన్నే పెట్టినారు.
ఈ ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నది అగ్రవర్ణాలు ఆధిపత్య భావజాలం పరిపాలిస్తున్నది. ఇప్పటికీ అనుకోదవుతున్నారు డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో ఇంకా మాకు రిజర్వేషన్ కావాలని కోరుకోవడం అంటే సిగ్గు. ఎవరికి ఏ శాతం ఉందో ఆ శాతం రిజర్వేషన్ చేయాలి. అగ్రవర్ణాలు నిజంగా పేదలు ఉంటే ఇవ్వండి, మనకి అభ్యంతరం లేదు. కానీ అత్యంత పేదరికంతో జీవిస్తున్న వాళ్ళు, పేదరికంతో బతుకుతున్న వాళ్ళు, రాజకీయాలకి అన్నిటికీ దూరంగా ఉన్న బీసీలను ఈరోజు రాజ్యాంగబద్ధంగా మాకు కావాలి, మేము పరిపాలిస్తాం, మా అధికారం మాకు కావాలి, మా హక్కులు మాకు కావాలి, మా వాటా మాకు కావాలని కోరుకుంటే ఈరోజు బీజేపీ కుట్రపూరితంగా అనుసరిస్తుంది. ఆ బీజేపీకి తోడుగా ఈరోజు ఏ అయితే హైకోర్టు ఉన్నదో హైకోర్టు స్టే ఇచ్చింది, హైకోర్టుకు అనుగుణంగా సుప్రీంకోర్టు కూడా స్టే ఇచ్చింది అంటే మనం అర్థం చేసుకోవాలి. కోర్టులు ఎవరి పక్షం ఉన్నాయి? అగ్రవర్ణాల పక్షాలు ఉన్నాయి. రాజ్యం పక్షం ఉంది, అగ్రవర్ణ పక్షాలు ఉన్నాయి. ఈరోజు మొత్తం వ్యవస్థ కూడా అగ్రవర్ణాల పక్షంగా ఉన్న విషయం మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఈరోజు సామాజికంగా వెనుకబడ్డ, ఆర్థికంగా వెనుకబడ్డ, రాజకీయంగా వెనుకబడిన బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, మైనార్టీ ఉన్నారు. అందరికీ ఏ వర్గాలైతే ఇంత జనాభా ప్రాతిపదికంగా ఉన్నదో అంత రిజర్వేషన్ కల్పించాలి. అది ఒక రాజకీయంగా కాదు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు అన్ని వర్గాలు అన్ని అవకాశాల్లో ఖచ్చితంగా తమ వాటా ఉండాలి. ఆ వాటా కోసం ఖచ్చితంగా ఈరోజు ఏ అయితే ఈ తెలంగాణ రాష్ట్ర బంధు ఒక సంపూర్ణంగా జరుగుతుందో ఆ బంధు రేపు భవిష్యత్తులో దేశవ్యాప్తంగా కూడా బీసీలకు మద్దతుగా, బీసీలకు అండగా ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోవాలి.
ఏమన్నా? ఒక్క రెండు నిమిషాలు, ఒక్క రెండు నిమిషాలు. అరే నాయన ఏం కాదు నాయన, ఒక్క రెండు నిమిషాలు.
దేశవ్యాప్తంగా ముందుకు తీసుకుపోయి దేశవ్యాప్తంగా ముందుకు తీసుకుపోయి ఈ బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేద్దాం. బీసీ ఉద్యమాన్ని ఒక ఈ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా బలమైన పోరాటాల ద్వారా మెడలు వంచగలుగుతాం. నరేంద్ర మోడీ ఖబర్దార్, ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో సంపూర్ణ బంధులు చేసి ఇక్కడ ఈ రాష్ట్రంలోనే అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఆమోదిస్తారు, నీవు మాత్రం వ్యతిరేకించి బీసీని వాపసు పంపిస్తావు బీసీ బిల్ని. అంటే ఎంత కుట్ర ఉందో ఆలోచించండి. ఈ రాజకీయాలకు అర్థం చేసుకోవాలి, బీజేపీ నాటకాలకు అర్థం చేసుకోవాలి. బీజేపీ ద్వంద్వ విధానాలు అనుసరిస్తుంది, ద్వంద్వ పరిణామాల కోసం వచ్చిన ద్వంద్వ మాట్లాడుతుంది. కనుక బీసీపీ బీజేపీ అంటేనే అగ్రవర్ణాల పార్టీ, బీజేపీ అంటేనే ఇది ధనికుల పార్టీ అనే విషయం అర్థం చేసుకోవాలి. కనుక బీజేపీ ఈరోజు బీసీ వ్యతిరేకమైన పార్టీ అని చెప్పేసి సమస్త ప్రజలు అర్థం చేసుకోవాలి. బీజేపీలో ఉన్న బీసీ వర్గాలు అందరూ కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీ మైనార్టీ ఎవరున్నా వాళ్ళందరూ బీజేపీ నుంచి బయటకు రావాలి. ఈ బీజే ఇప్పటికైనా బీజేపీ కళ్ళు తెరవాలనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. తెలంగాణ ప్రజలంతా కూడా మేలుకున్నారు. తెలంగాణలో బీసీలు అట్లాగే ఎస్సీ, ఎస్టీ అందరూ అన్ని మైనార్టీ వర్గాలు ఇప్పటికే మేలుకొన్నాయి. దేశ ప్రజలందరూ కూడా ఆలోచించి ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ బిల్లు ఆమోదించే వరకు ఖచ్చితంగా ఈ పోరాటాన్ని ఈరోజు బంద్ తోటి రేపు భవిష్యత్తు ఎట్లాంటి పోరాటాన్ని బీసీ జేఏసీ పిలుపునిచ్చినా, బీసీపీకి బీ ఎట్లా బీసీలకు అండగా ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ఎట్లాంటి పోరాటాలు ఇచ్చినా ఆ పోరాటాలు ఖచ్చితంగా సిపిఎంఎల్ మాస్ లైన్ తమ శక్తి మేరకు పాల్గొండి విజయవంతంలో మనం కృషి చేస్తామని ఈ బంద్లో పాల్గొన్న మీకు అందరికీ మరోసారి సిపిఎంఎల్ మాస్ లైన్ వనపర్తి జిల్లా కమిటీ నుంచి పేరు విప్లవం చేస్తున్నాం.
కార్యక్రమంలో టీఎస్యుఐ జిల్లా సహాయ కార్యదర్శి బోయిన్పల్లి గణేష్, నాయకులు శేఖర్, విజయ్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.